Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో లూకా సువార్త 5వ అధ్యాయము 5 వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ చాలా అద్భుతమైన మాటలు కనిపిస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు జనసమూహంతో దేవుని వాక్యాన్ని వారికి బోధిస్తూ ఉన్నారు. వారేం చేస్తూ ఉన్నారంటే దేవుని వాక్యాన్ని జనసమూహం వింటూ ఆయన మీదకి వచ్చి పడిపోతున్నారంట. అప్పుడు ఆయన ఏం చేశారంటే ఆయన వాక్యాన్ని వాళ్ళకు బోధించి గెన్నే సరస్సు తీరమున 2 దోణెలు అక్కడ ఉన్నాయి. ఆ దోణిలోనికి వెళ్ళి ప్రభువారు ఆ దోణిలోనికి ఎక్కి కూర్చుని జాలర్లతో అన్నారు, కొంచెం లోతుకి కొంచెం నడిపించండి అని చెప్పి, సరే అక్కడ ఆ దోణిలో ఆయన నిలబడి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు చాలామంది దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు. ఇంకా సువార్త ప్రకటించిన తర్వాత, అది చాలించిన తర్వాత అక్కడున్న ఆ వ్యక్తులతో ప్రభు అంటూ ఉన్నారు. అక్కడ జరిగిన విషయం ఏంటి అంటే యాక్చువల్గా కొంతమంది ఆ రాత్రంతా వల వేశారు, ఉదయం వరకు వలలు వేస్తూనే ఉన్నారు, కానీ ఒక్క చేప కూడా పడలేదు. వాళ్ళు వచ్చి ఆ వలలన్నీ శుభ్రం చేసుకుంటూ ఉన్నారు. ఆ టైంకి అక్కడికి యేసయ్య వచ్చి వాళ్ళ ఆ సరస్సు తీరాన్న సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు వాళ్ళందరూ మీద పడుతుంటే అప్పుడు ఆయన ధోని ఎక్కి కొంచెం జరపమని చెప్పి ఆ బోట్స్ని అక్కడ ఆయన సువార్త ప్రకటించిన తర్వాత అనేక మంది వింటూ వచ్చారు. అది చాలించిన తర్వాత అప్పుడు అక్కడ వలలు బాగు చేసుకుంటున్న వారితో ప్రభు అంటూ ఉన్నారు, నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వల వేయండి అని చెప్తూ ఉన్నారు. అప్పుడు రాత్రంతా శ్రమ పడ్డారు, ఒక్క చేప కూడా పడలేదు. సో అప్పుడు వారికి ఎలాగుంటుంది చెప్పండి. అప్పుడు సీమోన్ పేతురు అంటూ ఉన్నాడు, సీమోన్ అంటూ ఉన్నాడు, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడ్డాం కానీ మాకేమీ దొరకలేదు. రాత్రంతా మేము శ్రమ పడ్డాం, ఒక్క చేప కూడా పడలేదయ్యా నా ఏలినవాడా. కానీ మాకైతే పడలేదు, కానీ మీ మాట చొప్పున మేము వెళ్ళి వల వేస్తాము అని చెప్పారు. సరే అలాగ వాళ్ళు ఏం చేశారంటే వల వేశారు, విస్తారమైన చేపలు పట్టారు. అక్కడ వాళ్ళ వలలు పిగిలిపోతూ ఉన్నాయంట, అంత ఎక్కువగా చేపలు పడితే. అప్పుడు కొంతమందికి సైన్ చేస్తే రెండు బోట్లు వచ్చి ఆ బోట్లు కూడా మునిగిపోయేటట్టుగా అంత ఎక్కువ విస్తారమైన చేపలు పడ్డాయి. వారందరూ కూడా అప్పుడు యేసయ్య దగ్గరకు వచ్చి వాళ్ళు అంటూ ఉన్నారు, సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా మమ్మల్ని విడిచిపొమ్ము, మేం పాపాత్ములము, ఎలా అనగా మేము చేపలు రాసిని అతనితో కూడా ఉన్న వారందరూ కూడా చూచి విస్మయముంది ఉన్నారంట, ఆశ్చర్యపోయారంట. రాత్రంతా మేము పడ్డాం, ఒక్క చేప కూడా మేము పట్టలేకపోయాం. కానీ మీరు వచ్చి బోట్ను లోతుకు నడిపించి వల వేయండి అని చెప్తే మీ మాట చొప్పున మేము వేసాము. ఎంత విస్తారమైన చేపల పండి బోటు కూడా, రెండు బోట్లు కూడా నిండిపోయి మునిగిపోయేటంతగా చేపలు పట్టాము అని చెప్పి, అయ్య బాబో యేసయ్యా, మేమైతే చాలా పాపులు ప్రభువా, మమ్మల్ని క్షమించి మమ్మల్ని విడిచిపెట్టండి, మీరెంత గొప్ప దైవజనుడువు నీవు అని చెప్పి అక్కడ వారందరూ సీమోను పేతురు వాళ్ళందరూ కూడా యేసయ్య ఎదుట సాగిలపడ్డారు. వారు ఆయన చేసిన కార్యానికి, ఆయన మాట చొప్పున చేసినందుకు ఈ విస్తారమైన చేపలను చూచి వాళ్ళు ఆశ్చర్యపోయారంట. వాళ్ళు చేపలు పట్టే వాళ్ళే, వలవేసే వాళ్ళే, కానీ వాళ్ళంతసేపు కూడా వాళ్ళకి ఎక్కడ ఏ చేపలు పడితే, ఏ ఏరియాలో వల వేస్తే ఏ చేపలు పడతాయో వాళ్ళకి తెలుసు అన్న రాత్రి అన్ని విధాలుగా వారు ప్రయత్నం చేశారు. ఆ రాత్రంతా విసుగుపోయి తెల్లారికి ఒక్క చేప కూడా పడకుండా ఉంటే ఆ వాక్యాన్ని వాళ్ళ వలలు బిగించి సర్దుకుంటూ, బాగు చేసుకుంటూ, క్లీన్ చేసుకుంటూ యేసయ్య యొక్క మాటలు వారు విన్నారు. అందుచేత యేసయ్య చెప్పిన మాటకు వారు విలువిచ్చారు, వారు వల వేశారు. వారు ఆశ్చర్యపడేటంతగా విస్తారమైన చేపలను వారు పట్టగలిగి ఉన్నారు. మన జీవితాల్లో కూడా అంతే. మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మన పొట్ట పోషణ కొరకు మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మన ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతూ ఉన్నాయి. అది వాళ్ళ యొక్క వల, ఒట్టి వలను ఎలాగైతే ఒడ్డుకు తీసుకుని వచ్చి ఉన్నారో మన పరిస్థితి కూడా అలాగే కనబడుతూ ఉంది. ఎటువైపు నుంచి ఏది మనము అనుకున్నామో అవి ఏమీ జరగట్లేదు. మనం అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి అవుతూ ఉంది. వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. కానీ యేసు ప్రభు యొక్క మాటలు వారు విన్నారు. యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారంగా వారు చేశారు. వారు అద్భుతాన్ని, ఆశ్చర్యాన్ని వారు చూచి ఉన్నారు. ఈ రోజున మీ జీవితంలో కూడా ఓడిపోయినట్టు అయిపోయారా? మీరు అనుకున్నవి ఏమీ జరగట్లేదా? మీరు ఏది పట్టుకుంటే అదే దూరం అయిపోతూ ఉందా? సో అలాంటి పరిస్థితిలోనే ప్రభు వాక్యము వినండి, ప్రభు మాటలు వినండి, ప్రభు చెప్పినది చెయ్యండి. అద్భుతం మీ జీవితంలో జరుగుతుంది. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు. ఎంతవరకు ప్రభు వారు ఎన్నో నాయన ప్రయత్నాలు చేశారు, ఒక్క చేప కూడా వారు పట్టుకోలేకపోయారు. కానీ నాయన మీ మాటలు విన్నారు, మీరు చెప్పినట్టు చేశారు. ఎన్నడూ వినని అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాన్ని వారు కళ్ళారా చూచారు. నాయన, వారు మిమ్మల్ని మహిమపరిచి ఉన్నారు. అలాగే వీరి జీవితంలో కూడా ఎంత కాలము నుండి ప్రభువా అనుకున్నది దూరమైపోతూ ఉందో, వారు సాధించాలనుకున్నవి సాధించలేకపోతూ ఉన్నారో, ఏ ఏ విషయాలలో వారు సఫలీకృతులు కాలేకపోతూ ఉన్నారో, విజయాన్ని సాధించలేకపోతూ ఉన్నారో నాయన, అట్టి ప్రజలతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. నాయన, ఇదిగో ఈ బిడ్డతో మీరు మాట్లాడుతూ ఉన్నారయ్యా. నా దేవా, మీ మాటలు విని మీ మాట చొప్పున చేసే ఆ గొప్ప ఆ విధేయత ఈ బిడ్డలకు అనుగ్రహించి నాయన మీరిచ్చే గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నట్లుగా మీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.